Kannada super star darshan నటించిన తాజా చిత్రం కాటేరా మూవీ బాక్సాఫీస్ వద్ద సెన్సేషనల్ వసూలని నమోదు చేసింది. డిసెంబర్ ఇరవై తొమ్మిదో తేదీన Karnataka లో రిలీజ్ అయిన ఈ చిత్రం రికార్డ్ వసూలని రాబట్టింది. రైతుల సమస్యని పాయింట్ గా తీసుకుని రూపొందించిన ఈ మూవీకి కన్నడ ప్రేక్షకులు విశేషమైన ఆదరణ చూపించడంతో దర్శన్ కెరీర్లోనే అత్యధిక వసూలు సాధించిన చిత్రాల జాబితాలో చేరింది. ఈ cinema budget, business, break even target, collections వివరాలు ఇప్పుడు తెలుసుకుందాం. కాటేరా మూవీని యాభై కోట్ల రూపాయలతో నిర్మించారు. ఈ సినిమా ప్రమోషన్స్ కి క్రేజీగా రెస్పాన్స్ రావడంతో భారీగానే బిజినెస్ జరిగింది. ఇక రిలీజ్ కి కాటేరా చేసిన హడావిడితో బిజినెస్ హై రేంజ్ లో జరగడంతో డిస్ట్రిబ్యూటర్లు, ఎగ్జిబిటర్ల నుంచి భారీగా డిమాండ్ రావడంతో రికార్డు స్థాయిలో రిలీజ్ చేశారు. ప్రపంచవ్యాప్తంగా ఈ సినిమాని రెండు వేల స్క్రీన్స్ లో రిలీజ్ చేశారు. దాంతో టాక్ కూడా పాజిటివ్ గా రావడంతో బాక్స్ ఆఫీస్ వద్ద కనక వర్షం కురిపించింది. కాటేరా సినిమా తొలి రోజున ఘనంగా అంటే సుమారుగా పదకొండు కోట్ల రూపాయల వసూలతో బోనీ కొట్టింది. ఈ సినిమా మొదటి వారం నలభై ఆరు కోట్ల నికర వసూలని సాధించింది అని ట్రేడ్ వర్గాలు వెల్లడించాయి. ఇక కాటేరా సినిమా రెండో వారంలో కూడా అదే ఊపుని కొనసాగించింది. సగటున ప్రతిరోజు రెండు కోట్లకు తక్కువ కాకుండా వసూలని రాబట్టింది. దాంతో ఈ సినిమా రెండు వారాల్లో అరవై కోట్లకు పైగా కలెక్షన్స్ నమోదు చేసిందని ట్రేడ్ పండితులు తెలిపారు. కాటేరా మూడో వారంలో కూడా నిలకడగా వసూలని రాబట్టడం ట్రేడ్ వర్గాల్ని ఆశ్చర్యానికి గురిచేసింది. పదిహేనవ రోజున ఈ సినిమా కోటి రూపాయలు నికరంగా, పదహారవ రోజున అరవై లక్షలు నికరంగా, పదిహేడవ రోజున కోటి రూపాయలు, పద్దెనిమిదవ రోజున అరవై లక్షలు, పంతొమ్మిదవ రోజున కోటి రూపాయల కలెక్షన్స్ నమోదు చేసింది. ప్రపంచవ్యాప్తంగా కాటేరా కలెక్షన్స్ వివరాల్లోకి వెళ్తే ఈ మూవీ ఇరవై రోజుల్లో అరవై నాలుగు కోట్ల నికర కలెక్షన్స్ ని కన్నడలో రాబట్టింది. ఇక ఓవర్సీస్లో ఎనిమిది కోట్ల రూపాయలు వసూలు చేసింది. దాంతో ఈ సినిమా డెబ్బై రెండు కోట్ల షేర్ వసూలు చేసింది. ఇక కాటేరా చిత్ర యూనిట్ తాజాగా నూట తొంభై ఎనిమిది కోట్ల గ్రాస్ కలెక్షన్స్ ని జీఎస్టీ ప్లస్ హైర్స్ ని కలిపి వసూలు చేసిందని ప్రకటించింది. ఏదేమైనా కాటేరా కలెక్షన్స్ తో challenging star Darshan box office వద్ద తన స్టామినాని మరోసారి రుజువు చేసుకున్నాడు.